అందరికీ నమస్కారం. నేను మీ ఎంపీఆర్. తెలంగాణ రాష్ట్రంలో congress మహిళా మంత్రి kondasurekha గారు చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని లేపాయి. అయితే మంత్రి గారు చేసిన వ్యాఖ్యలు మనం పూర్తిగా ఇక్కడ ప్రస్తావించలేం, కానీ అసలు దానికి కారణం ఏమిటి అనే దాన్ని ఆ విషయం ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. మెదక్ జిల్లా congress ఇన్ఛార్జిగా ఉన్నటువంటి kondasurekha గారు మెదక్ వెళ్ళడం జరిగింది. అక్కడ మెదక్ ఎంపీగా ఉన్నటువంటి బీజేపీ ఎంపీ రఘునందన్ రావు గారు అక్కడికి వెళ్ళడం కలవడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు చేనేత కార్మికుల సమస్యల దృష్ట్యా చేనేత కార్మికులు ఒక నూలుపోగు లాంటి దారం ఇస్తే ఆ దారాన్ని రఘునందన్ రావు గారు విత్ పర్మిషన్, అక్క ఇది చేనేత కార్మికుల సమస్యల కోసం ఈ దండ అంటే ఈ దారంని మీ మెడలో వేయొచ్చా అని అడిగి ఆవిడ పర్మిషన్ తీసుకొని ఆవిడ మెడలో రఘునందన్ రావు గారు వేయడం జరిగింది. అయితే ఈ ఫోటోని సోషల్ మీడియాలో కొంతమంది, మనం ఏమైనా చెప్పొచ్చు, ఇక్కడ వీరు చెప్పేది ఏంటంటే brs నాయకులే అని చెప్తున్నారు. వాస్తవం కూడా congress పార్టీ నుంచి kondasurekha గారు, అలాగే బీజేపీ నుంచి రఘునందన్ రావు గారు ఆ కార్యక్రమంలో ఉన్నారు. కాబట్టి మిగతా ఎవరు అంటే brs కి సంబంధించిన అభిమానులు కావచ్చు, లేకపోతే ఇంకా ఎవరో సానుభూతి పరులు కావచ్చు, ఈ ఫోటోను సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ వీరికి కళ్యాణ లక్ష్మి ఎప్పుడు ఇస్తున్నారు అంటూ పోస్ట్ చేయడంతో ఈ వార్త మాత్రం బాగా వైరల్ అయిపోయి kondasurekha గారు కూడా గాంధీ భవన్లో ప్రెస్ మీట్ విలేకరుల సమావేశం పెట్టి కన్నీటి పర్వతం కూడా అయ్యారు. వాస్తవం కూడా ఇలా పెట్టడం తప్పే, ఒక మహిళా మంత్రి మీద అలా చేయడం కూడా తప్పే. అయితే దీనికి ఈరోజు కొన్ని అనుకోని పరిస్థితుల వల్ల కల్వకుంట్ల తారక రామారావు గారు ప్రెస్ మీట్ విలేకరుల్లో మాట్లాడుతూ కొన్ని అనుకోని పరిస్థితుల్లో మాట్లాడుతూ ఆయన ఇంతకంటే ఘోరమైన పోస్టులు మా ఫ్యామిలీస్ మీద పెడుతున్నారు, మా ఇంట్లో వాళ్ళ మీద పెడుతున్నారు, ఇటువంటివి మనం ఆపగలమా అనే ఉద్దేశంలో ఆయన మాట్లాడారు. అయితే ఇంకొక విషయం ఏమిటంటే హరీష్ రావు గారు మాత్రం ఆయన ఖండించారు పూర్తిగా, ఇది మాత్రం తప్పు, ఎవరైనా మహిళల మీద ఇటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టకూడదు అంటూ ఆయన ఖండించారు. ఈ పోస్టును పెట్టిన వారిని ఎవరైనా శిక్షించాలని కూడా ఆయన చెప్పడం. అయితే ktr గారు మాత్రం ఈ విషయం అనడంతో kondasurekha గారికి కోపం వచ్చినట్టుంది. దీనికి సంబంధించి kondasurekha గారు ఒక జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. యాక్చువల్గా ఈ వ్యాఖ్యలు చేయడం మాత్రం చాలా బాధాకరం. kondasurekha గారు మనకు చాలా రోజుల నుంచి సుపరిచితమే. ఆమె మొదటగా రాజశేఖర రెడ్డి గారితో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారి మరణం అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉండటం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నుంచి తర్వాత మళ్ళీ భారతీయ రాష్ట్ర సమితి పార్టీకి వెళ్ళడం, ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి యథావిధిగా తన సొంత గుడికి రావడం, ఎమ్మెల్యేగా గెలవడం, ప్రస్తుతం ఆవిడ మినిస్టర్గాను ఉన్నారు. మినిస్టర్గా ఉన్నటువంటి kondasurekha గారు ఆ వ్యాఖ్యలు చేయడంతో తెలంగాణ రాష్ట్రంతో పాటు యావత్ భారతదేశం ఒకంత ఆశ్చర్యానికి లోనైంది. ఇదేంటిది, ఒక రాజకీయంగా వారు చేయవలసుకున్న విమర్శలు, ఈ విమర్శల మధ్యలోకి ఒక టాలీవుడ్కు సంబంధించినటువంటి ఫ్యామిలీని లాగేసి ఇటువంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారు అని చాలామంది కూడా విమర్శలు చేస్తూ వచ్చారు. మరి kondasurekha గారు చేసిన వ్యాఖ్యలు ఏమిటి అంటే, నిజంగా నాగార్జున గారు, నాగచైతన్య గారు, సమంత గారు వారి ఫ్యామిలీని కూడా లాక్కొచ్చి ఈ KTRకి సంబంధం కలుపుతూ, అలాగే ఇంతకుముందు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా రకుల్ రావు అని కూడా కొన్ని మాటలు అన్నారు. ఆ మాటలు కూడా అప్పట్లో తీవ్ర దుమారం లేపాయి. ఇప్పుడు kondasurekha గారు కూడా నాగార్జున ఫ్యామిలీని మాత్రం ఈ విషయంలోకి లాగడంతో నిజంగా ఆవిడకు బాధ ఉండొచ్చు. బాధతో ఉంటే ktr గారి మీద విమర్శలు చేయడానికి చాలా ఉన్నాయి, రాజకీయ పరంగా కానీ లేకపోతే అసలు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి విచారణ చేపట్టాలి కానీ ఒక ఇలాంటి అభరణాలు వేయకుండా విచారణ చేపట్టి తప్పు చేసిన వారి మీద శిక్ష వేయవలసిన మీరు ఇలాంటి మాటలు మాట్లాడటం మాత్రం బాధాకరమని తెలంగాణ యావత్తు ఈ విషయం మీద చాలా గొంతెత్తి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే నాగార్జున గారు కానీ లేకపోతే నాగచైతన్య గారు కానీ సమంత గారు కానీ వారికి డైవర్స్ అయిపోయినాయి. నాగచైతన్య సమంత గారికి, నాగచైతన్య గారు ఆల్రెడీ మరొక సహాగా మళ్ళీ ఫ్యామిలీతో గడుపుతూ ఉన్నారు. ఇటువంటి సమయంలో ఇటువంటి వ్యాఖ్యలు చేయడం మాత్రం చాలా బాధాకరం. ఈ విషయంలో ఇంత జుగుప్సాకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినప్పటికీ kondasurekha గారు, నాగార్జున గారు మాత్రం కొన్ని ఆయన స్పందించడం మాత్రం చాలా గౌరవంగానే స్పందించారు. ట్విట్టర్లో ఆయన ఏమని స్పందించారు అంటే, గౌరవనీయులైన మంత్రివర్యులు శ్రీమతి kondasurekha గారికి మీరు చేసిన వ్యాఖ్యలు మాత్రం మమ్మల్ని చాలా బాధించాయి. మీ వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాను. రాజకీయాలకు దూరంగా ఉండే సినీ ప్రముఖుల జీవితాలని మీ ప్రత్యర్థులని విమర్శించడం కోసం వాడుకోకండి. దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించండి. బాధ్యత కలిగిన పదవిలో ఉన్న ఒక మహిళా మంత్రిగా మీరు చేసిన వ్యాఖ్యలు మాత్రం మా కుటుంబాన్ని చాలా బాధ పెట్టాయి. మీ వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నామంటూ ఆయన ఎంతో ఉన్నతంగా ఈ ట్వీట్ చేయడం జరిగింది. ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇది నిజంగా అంత పెద్ద అభాండం వేసినప్పటికీ ఆయన చాలా గౌరవంగా స్పందించారు. మరి kondasurekha గారు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వలన ఇది ఇప్పుడు congress పార్టీ గనక ఓన్ చేసుకొని kondasurekha గారికి సపోర్టుగా నిలిస్తే ఇది పార్టీకి చాలా చెడ్డ పేరు తీసుకొస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో kondasurekha గారికి నచ్చజెప్పి ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాల్సిందిగా చేస్తే గనక congress పార్టీ గౌరవం నిలబడుతుంది. ఇప్పటికే అనేక ఇబ్బందుల్లో కూరుకొని పోయినటువంటి congress పార్టీకి ఇది కూడా మరొక పెనుముప్పు లాంటిదే. ఎట్టి పరిస్థితుల్లో నిజంగా ktr గారు కూడా ఈ విషయం మీద స్పందించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మహిళా మంత్రుల మీద తప్పు అని కనుక అని ఉంటే ఈ విషయం ఇంత దూరం వచ్చేది కాదు. ఆయన ఈ విషయం అనకపోవడం వలన kondasurekha గారికి కూడా బాధ అనిపించుండొచ్చు. అయినప్పటికీ వీరి రాజకీయాల మధ్యలో ఒక ఫ్యామిలీని లాగి, ఒక సినిమాలు చేసుకుంటున్న వారి ఫ్యామిలీని లాగి వారిని అవమానించడం మాత్రం బాధాకరం. ఈ వ్యాఖ్యలకు సంబంధించి congress ఎట్టి పరిస్థితుల్లోనూ ఓన్ చేసుకోకుండా దీనిని క్షమాపణ చెప్పించి సద్దు మణిగే తట్టుగా గనక చూస్తే congress ప్రభుత్వం మంచిగా ఉంటుంది. కానీ లేకపోతే తెలంగాణ రాష్ట్రం మాత్రం తప్పకుండా వీరికి చెడ్డ పేరు వస్తుంది. చూద్దాం మరి రాబోయే రోజుల్లో kondasurekha గారు వారి వ్యాఖ్యలను ఏమైనా వెనక్కి తీసుకుంటారా, లేకపోతే ఆ వ్యాఖ్యలకే కట్టుబడి ఉంటారా అనేది రాబోయే రోజుల్లో చూద్దాం. Thank you.